తరతరాల తపస్సు నరనరాన నర్తించగా, గత వైభవ స్మృతులతో అనుక్షణం స్పందిస్తా, నా సభ్యత నా సంస్కృతి ముందు తరం కందిస్తా. ప్రమిదలోని కలికల దీపంలో వత్తిలాగానే మండుతూ మండుతూ మన సమాజానికి, జాతికి వెలుగునిస్తా. ప్రమిదలోని కలికల జాతి కొరకు జ్వలిస్తా, జాతి కోసమే వెలుతురిస్తా అంటుంది ఆ పాట. నా జాతి కొరకే జీవిస్తా అంటుంది. తరతరాల తపస్సు, ఇందాక మనం చెప్పుకున్న రాముడు, కృష్ణుడు, రామాయణ, మహాభారతాలు, పూర్వీకులందరి యొక్క వేదాలు, మునులు అన్నింటి నుండి వచ్చినటువంటి తరతరాల తపస్సును నరనరాన జీర్ణించుకుంటా అంటుండు ఇక్కడ. గత వైభవ స్మృతులు ఏదైతే గతంలో మనం అన్నాం కదా, రామ లక్ష్మణ మహాభారతము, ఇవన్నీ భాగవతం, ఇవన్నిట్లో ఉన్నటువంటి గత వైభవ స్మృతులు అవన్నీ కూడా అనుక్షణం స్పందిస్తా అంటుండు. నా సభ్యత, నా సంస్కృతి ఇక్కడ నేర్చుకున్న పుస్తకాల ద్వారా కానీ, ఇక్కడ నేర్చుకున్న ఉపన్యాసాల ద్వారా ఇక్కడికే వదిలిపెట్టకుండా నా సభ్యత, నా సంస్కృతి వచ్చే వివేకానంద జయంతి రోజు నేను ఉత్తమమైన వ్యక్తులను తయారు చేస్తానని కమిట్మెంట్తో మనం ఇక్కడ నుంచి వెళ్దాం. ఇంతకంటే ఎక్కువైతే మన మైండ్లో ఉండదు. ఇది ఫిక్స్ అప్ చేసుకొని మన మైండ్కి వెళ్ళాలి. ఏదైనా పొరపాటు మాట్లాడినట్టయితే యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా క్షమించాలి. ఎవరైనా ఏమైనా నొచ్చుకున్నట్లయితే మనస్ఫూర్తిగా క్షమించి, ఆశీర్వదించి, ఇలాంటి యొక్క కార్యక్రమాల్లో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.